హలో అండి, అందరికీ నమస్తే. డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రామ్మూర్తి వస్తున్నప్పుడు ఆరు పక్కనే నిల్చొని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామ్మూర్తి ఆగి, చుట్టూ ఎవరూ లేకపోయినా అప్పుడప్పుడు నా పక్కన ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుని లోపలికి వెళ్తాడు. ఇక అప్పుడే బాగి లోపల నాన్నేంటి ఇంకా రాలేదు అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే రామ్మూర్తి అమ్మ బాగి అంటారు. ఇక అప్పుడే రామ్మూర్తి ఏమో, మీ పిన్ని మన తిండి తిని విశ్వాసం ఆ మనోహర్కి చూపిస్తుంది కదమ్మా, ఏ చిన్న విషయం తెలిసినా వెంటనే ఆ మనోహర్కి చెప్పేస్తుందని దాని నుంచి తప్పించుకొని రావడానికి ఇంత టైం పట్టిందమ్మా అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో బాగి, సరేనన్నా మీరేం మాట్లాడతారో ఎలా మాట్లాడతారో అంతా మీ ఇష్టం, కానీ మనం అనుకున్నది మాత్రం జరగాలి అని చెప్పేసి బాగి అంటుంది. ఇక అప్పుడే రామ్మూర్తి ఏమో, మీరేం కంగారు పడకమ్మా, అంతా నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో అంతలోనే రాతోడు వస్తాడు. రాతోడు వచ్చేసి పిల్లలు ఎవరొచ్చారో చూడండి రండి అని చెప్పేసి పిలుస్తూ ఉంటే ఇక అప్పుడే లీలా ఏమో, మిస్సమ్మల నానేంటి ఎప్పుడు వచ్చారు, వెంటనే మనోహరి అమ్మగారికి చెప్పాలి అని చెప్పేసి తనకు చెప్పడానికి వెళ్ళిపోతుంది. ఇక అంతలోనే అమ్మర్ వాళ్ళ అమ్మ నాన్న అందరూ వచ్చేసి ఇక నమస్కారం అండి అని చెప్పేసి కూర్చోండి అని చెప్పేసి చెప్తారు. తర్వాత ఏమో లీలా, మిస్సమ్మ నాన్న వచ్చారు అని చెప్పేసి అంటే, ఈ ముసలాడు ఒకరు దారిని పోయే దరిద్రాన్ని నెత్తిన పెట్టుకుని అన్నయ్య చిన్నాన్న అంటూ వరుసలు కలుపుకుంటారు. ముందు పెళ్ళి అవ్వగానే ఈ సంతని ఇంట్లో నుండి పంపించేయాలి, పద వెళ్దాం అని చెప్పేసి మనోహరి వస్తూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో అమరు, మీ ట్రీట్మెంట్ బాగానే జరుగుతుంది కదా అని అంటే, మీ దయ వల్ల బాగా జరుగుతుంది, కన్న కూతురు కాలు కింద పెట్టకుండా కింద పెట్టుకోవాల్సిన కూతురికి నేను కొంచెం భారం అవుతానేమో అని అనుకుంటుంటే దేవుళ్ళ మీరు వచ్చి ఒంట్లో ఉన్న రోగాల్ని కాకుండా మనసులో ఉన్న బాధల్ని కూడా తగ్గించారు, మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి బాబు అని చెప్పేసి రామ్మూర్తి దండం పెడుతుంటే ఇక అప్పుడే అమరు, అయ్యో మీరు పెద్దవారు, మీ చేతులతో నన్ను ఆశీర్వదించాలి కానీ ఇలా దండం పెట్టకూడదు అని చెప్పేసి అంటాడు. ఇక ఇదంతా చూస్తున్న ఆరు కిటికీ దగ్గర నిల్చొని అయ్యో అలా చెయ్యొద్దు నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి హాల్లోకి వచ్చి నమస్కారం అంకుల్ అని చెప్పేసి రామ్మూర్తికి నమస్కారం పెడుతుంది. తర్వాత ఏమో భాగ్య వైపు చూస్తే, ఇవాళ నేను ఇచ్చే ట్విస్ట్ నీకు అర్థం కాక జరిగేదాన్ని నువ్వు ఆపలేక గిలా గిలా కొట్టుకోవడం చూసి నేను ఆనందించాలి అని చెప్పేసి భాగ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అది చూసిన మనోహరి, ఇదేంటి ఇంత సంతోషంగా ఉంది, ఇది ఏదో చేయబోతుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే రాతోడికి సైగ చేస్తే రాతోడు లోపలికి వెళ్తాడు. ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో, అన్నయ్య గారు కాఫీ టీ ఏమైనా తాగుతారా అని చెప్పేసి అంటే వద్దమ్మా అని చెప్పేసి అంటారు. ఇక తర్వాత ఏమో బాగి, నాన్న అంకుల్ వాళ్ళతో వచ్చిన విషయం మాట్లాడండి అని చెప్పేసి అంటే, ఇక తర్వాత రామ్మూర్తి, ఏం లేదు బాబు, రేపు మీరు నా కూతురు మెడలో తాళి కట్టి మీ భార్యగా ఈ ఇంటి కోడలుగా చేసుకోబోతున్నారు అని చెప్పగానే ఇక భాాగీ, అమర్, పిల్లలు అందరూ షాక్ అయి చూస్తారు. భాాగీ తన మనసులో నాన్నేంటి ఇలా మాట్లాడుతున్నారు, నేను చెప్పింది ఆయనకు అర్థమైందా లేదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమ్మ పాపేమో, ఏంటి తాతయ్య మీరనేది, మా డాడీ మిస్సమ్మని పెళ్లి చేసుకోబోతున్నారా అంటే, ఇక అంజు పాపేమో, తాతయ్య రేపు పెళ్లి చేసుకోబోయేది డాడీ మిస్సమ్మని కాదు మనోహర్ని అంటే, ఇక అప్పుడే మనోహర్ కూడా అంకుల్ ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడే అమర్ కూడా ఏంటండి మీరు మాట్లాడేది అంటే, ఇక రామూర్తి ఏమో నేను మాట్లాడుతుంది నా చిన్న కూతురు గురించి కాదండి, నా పెద్ద కూతురు గురించి అని చెప్పేసి అంటే, ఇక అప్పుడే మనోహరి అంటే ఈయనకి నిజం తెలిసిపోయిందా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక ఆరు కూడా అని ఏం జరగబోతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు మీ పెద్ద కూతురు నా కోడలు అని చెప్పేసి అంటే, ఇక అమరేమో అసలు మీరు చెప్పేది ఎవరి గురించి అంకుల్, ఆరు గురించేనా అని చెప్పేసి అంటూ ఉంటారు. అప్పుడే ఇంకా మనోహరి ఏమో టెన్షన్ పడిపోతూ అయ్యో కరెక్ట్గా పెళ్లి టయానికి ఈయనకి నిజం తెలిసిపోవాలా, ఇప్పుడు అందరికీ చెప్పేస్తారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక రామూర్తి ఏమో నేను మాట్లాడుతుంది ఎవరి గురించే కాదండి మనోహరి గురించి అని చెప్పేసి అనగానే ఇక మనోహరి షాక్ అయిపోతుంది. అంటే మీ పెద్ద కోడలు నా కూతురు లాంటిదే అయినప్పుడు ఎవరు లేని ఈ మనోహర్ కూడా నా కూతురు లాంటిదే కదా, అందుకే అలా అన్నాను బాబు అని చెప్పేసి రామ్మూర్తి అంటాడు. నా కూతురు బాధ్యత మీరే తీసుకొని ఒకే ఇంట్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఉండకూడదని ఈ ఇంటికి తీసుకొచ్చి మీ సొంత బిడ్డలాగా అన్ని పనులు చేశారు. అలాగే నా కూతురు ఒక దుర్మార్గుడికి ఒక హంతకుడికి భార్య కాకుండా మీరే కాపాడారు. అందుకే ఇప్పుడు నా పెద్ద కూతురికి తండ్రి స్థానంలో ఉండి కన్యాదానం చేసి ఎవరూ లేని లోటు తీరుద్దామని అనుకుంటున్నాను అని చెప్పేసి రామ్మూర్తి అంటూ ఉంటాడు. నా చేతులతో పెళ్లి కూతుర్ని చేసి నా ఇంటి నుంచి తనని పెళ్లి మండపానికి తీసుకొద్దామని అనుకుంటున్నాను అని చెప్పి రామ్మూర్తి అంటాడు. తర్వాత ఏమో మనోహరి, అంకుల్ మీరు పెద్ద మనసుతో ఎంత మాట అన్నారు, చాలా సంతోషం, అయినా ఇప్పుడు ఇలాంటివన్నీ ఎందుకండి అని చెప్పేసి మనోహరి అంటుంటే, అయ్యో అలా అనకమ్మా, ఇది నా బాధ్యత అని చెప్పేసి రామ్మూర్తి అంటాడు. ఇక తర్వాత ఏమో మనోహరి అంటే మీకు ఇప్పుడిప్పుడే మీ హెల్త్ కూడా సెట్ అవుతుంది, మీకు నేను భారం అవ్వాలని అనుకోవట్లేదు అంకుల్, పోనీ రేపు పెళ్ళిలో మీ ఇష్ట ప్రకారమే మీరే కన్యాదానం చేయండి అని చెప్పేసి అంటే, ఇక రామ్మూర్తి ఏమో అమ్మా నాకేం ఇబ్బంది లేదమ్మా అని చెప్పి రామ్మూర్తి అంటాడు. ఇక తర్వాత ఏమో అమర్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు, ఆయన చెప్పింది నిజమే అమ్మ, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఒకే ఇంట్లో నుంచి వెళ్ళకూడదు. ఇక అమర్ వాళ్ళ అమ్మగారేమో అన్నయ్య గారు మీరు చెప్పింది చాలా బాగుంది, వెంటనే మీరు మనోహరిని మీ ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పేసి అంటే, ఇక భాగ్య ఏమో రండి అన్నట్టు సైగ చేస్తూ ఉంటుంది. అది చూసి మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి అంకుల్ ఇప్పటికిప్పుడు అంటే ఇక నాకు వస్తువులన్నీ సర్దుకోవడానికి హాఫ్ డే పడుతుంది అంకుల్ అని చెప్పేసి అంటే ఇక అప్పుడే భాాగీ ఏమో మనోహర్ గారు మీరు పెళ్లి కూతురు, మీ చేత పనులు చేయిస్తానా, అందుకోసమని మీ వస్తువులన్నీ ప్యాక్ చేయించి ఉంచాను అని చెప్పేసి అంటే ఇక అంతలోనే రాతోడు మనోహర్ గారు బ్యాగ్ తీసుకొని వచ్చేసి పెడతాడు. తర్వాత ఏమో భాాగీ రాతోడు ఈ సూట్ కేసు మనోహర్ గారి కారులోనే పెట్టు అని చెప్పేసి అంటుంది. రామ్మ పదమ్మ వెళ్దాం అని చెప్పేసి అంటే ఇక అమర్ వాళ్ళ అమ్మ నాన్నగారు కూడా పదమ్మ అని చెప్పేసి అంటారు. ఇక మనోహరి కారు దగ్గరికి రాగానే బాగి,
వినాశకాలే విపరీత బుద్ధి అని ఎప్పుడైనా విన్నావా అక్క? మంచి మాట కదా, నువ్వు ఖచ్చితంగా వినుండవులే. దాని అర్థం ఏంటంటే పోయే కాలం వచ్చినప్పుడే ఇలానే మనిషి బుద్ధి గడ్డి తింటుందంట అని చెప్పేసి బాగి అంటూ ఉంటుంది. పిల్లల్ని పెద్దవాళ్ళని ఈ ఇంటికి దూరం చేయాలని చూసావు, కానీ ఇప్పుడు చూడు నువ్వే ఈ ఇంట్లో నుండి బయటికి పోతున్నావు అని చెప్పేసి బాగి అంటుంది. ఇక ఆరు కూడా చెట్టు చాటు నిల్చొని వెళ్ళవే వెళ్ళు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో మనోహరి రేపు అమర్ని పెళ్లి చేసుకుని శాశ్వతంగా ఈ ఇంటికి రావడానికి ఇప్పుడు వెళ్తున్నాను అని చెప్పేసి మనోహరి అంటే ఇక బాగి ఏమో నీ ఓటమి మొదలైపోయిందాక, అది నీకు మెల్లగా అర్థమవుతుంది
అని చెప్పేసి అంటుంది. తర్వాత ఏమో రాతోడు ఇక మిస్సమ్మ వెళ్దామా అంటే ఆ వెళ్దాం రాతోడు, ఇక వెళ్ళి ఆ నగల విషయం తేల్చుకోవాలి కదా అని చెప్పేసి అంటుంది. ఇక చెట్టు చాటు నుండి ఇదంతా చూస్తున్న ఆరు ఏమో నా చెల్లి చాలా తెలివైంది అని అనుకుంటుంటుంది. ఇక తర్వాత ఏమో ఆ సేఠ్జీ ఇంటి ముందుకు వచ్చి మనోహర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో నేనేమో అంత హడావిడి పెట్టి ఇప్పుడేంటి ఈవిడ ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు తన సేఠ్జీ దగ్గరికి వచ్చి ఎవరయ్యా నువ్వు, ఇక్కడేం చేస్తున్నావు, అడిగేది నిన్నే, ఏంటి మాట్లాడవు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక సేఠ్జీ వచ్చిన విషయాన్ని లీలా కూడా చూస్తుంది. ఇక అమర్ వాళ్ళ నాన్నగారు ఏమో ఇందాక నుండి చూస్తున్నాను, లోపలికి వెళ్ళబోయావు కానీ ఆగిపోయావు, అసలు ఇప్పుడు ఏంటి వెనక్కి వెళ్తున్నావు, అసలు ఎవరు నువ్వు అని చెప్పేసి అడుగుతుంటే ఇక అప్పుడే సేఠ్జీ అది నేను మనోహర్ గారిని కడవడానికి వచ్చాను అని చెప్పేసి అంటాడు. ఇక అప్పుడే లీలా ఏమో కొంపతీసి ఈయన డూప్లికేట్ నగలు చేయమని చెప్పిన ఆ సేఠ్జీనైనా పోయి పోయి పెద్దయ్య గారి చేతిలో పడ్డాడు, ఖచ్చితంగా నగల గురించి నిజం అందరికీ తెలిసిపోతుంది అని చెప్పేసి లీలా తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో అమర్ వాళ్ళ నాన్నగారు మనోహర్ని చూడడానికి వచ్చిన వాడివి లోపలికి రావాలి కానీ ఇలా బయట నుండి దొంగ చూపులు చూసి వెనక్కి వెళ్ళిపోతున్నావేంటి చెప్పు అని చెప్పేసి అడుగుతుంటే ఇక అంతలోనే అమరు నాన్న అని చెప్పేసి పిలుస్తాడు. అమర్ని చూడగానే ఆ సేఠ్జీ అమ్మ ఇది మిలిటరీ ఆయన ఇల్లా, నేను డూప్లికేట్ నగలు చేసిన విషయం తెలిస్తే
ఇప్పుడు చంపేస్తారు అని చెప్పేసి తన మనసులో అనుకుంటాడు. ఇక అప్పుడే అమర్ సేఠ్జీ దగ్గరికి వచ్చి మనోహర్ గురించి ఎందుకు వచ్చారు మీరంటే, నేను నగలు తీసుకొచ్చాను సార్, నగలు ఇచ్చారు మేడం గారు అని చెప్పేసి అనేసి ఆ బ్యాగు అమర్ వాళ్ళ నాన్నగారికి ఇస్తారు. ఇక అప్పుడే నాన్న ఆ బ్యాగు లోపల పెట్టేయండి అని చెప్పేసి అంటే ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో ఆగు అమర్,
మనోహరి ఇప్పుడు మిస్సమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది కదా, నువ్వే వెళ్ళేదారిలో ఇచ్చేసి వెళ్ళు అంటే ఇక సేఠ్జీని నా బ్యాగ్ ఇవ్వు అని చెప్పేసి అంటాడు. ఇక ఆ తర్వాత ఏమో సేఠ్జీ ఆ బ్యాగు మనోహరి అమ్మగారికి ఇద్దామని చెప్పేసి అంటూ ఉంటే ఆ నగలకి అసలైన ఓనరు ఇతనే, ఆ బ్యాగు అతనికి ఇచ్చేసేయి అని చెప్పేసి అంటుంటాడు. ఇక ఆ బ్యాగు ఇచ్చేస్తాడు. ఇక సేఠ్జీ ఏమో బ్యాగ్ ఇచ్చాక ఇప్పుడు కానీ అవి డూప్లికేట్ నగలు అని తెలిస్తే ఆవిడతో పాటు నన్ను కూడా చంపేస్తాడేమో ఈయన అని చెప్పేసి టెన్షన్ పడిపోతూ ఉంటాడు. తర్వాత ఏమో లీల, అమ్మో వెంటనే ఈ విషయం మేడంకి చెప్పాలి, లేదంటే అడ్డంగా బుక్ అయిపోతుంది అని చెప్పేసి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో మంగళ ఇల్లు ఉడ్చుకుంటూ ఉంటే అప్పుడే మనోహరి వస్తుంది. మనోహరి రాగానే ఏంటి పొద్దున్నే మనోహరి నన్ను కలవడానికి వచ్చింది అని చెప్పేసి అంటుంది. ఇక తర్వాత వెంటనే వెనకాలే బ్యాగ్ తీసుకుని రామ్మూర్తి రావడం చూసి ఏంటి మనోహరి పెట్టెబేడ సర్దుకొని మా ఇంటికి వచ్చేసావు అని చెప్పేసి అంటుంటే, కొంప తీసి అమరేంద్ర గారికి నిజం తెలిసి ఇంట్లో ఉండి బయటికి నూకినారా ఏంటి అని చెప్పేసి అంటుంటే ఇక అప్పుడే రామ్మూర్తి దానికి ఇంకా టైం ఉందిలేవే అని చెప్పేసి అంటారు. ఇక రామ్మూర్తిని ఏమన్నారు ఏదో అన్నారు అని చెప్పేసి మంగళ అడుగుతుంటే ఏమన్నాను నేనేం అనలేదు, నీ మొహంగానే ముందు అమ్మాయి లగేజ్ తీసుకెళ్ళి ఇంట్లో పెట్టు అని చెప్పేసి అంటే ఇక మంగళ ఏమో మనోహరి మన ఇంట్లో ఉంటుందా అని చెప్పేసి అంటే నేను చెప్పాను కాబట్టి ఉంటుంది, ఏంటి నీ పర్మిషన్ తీసుకోవాలా అని చెప్పేసి రామ్మూర్తి అంటుంటే ఇక మంగళ ఏమో ఇంట్లో నా మాట చెల్లేటట్టుంటే బాగానే ఉండేది, అయినా రేపు మనోహరి పెళ్ళి పెట్టుకొని ఈ ఇంటికి తీసుకొచ్చావేంటి అంటే పెళ్ళింది కాబట్టి నా కూతురు ఇంట్లో ఉండకూడదని ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పేసి రామ్మూర్తి అంటే ఇక ఆ మాటతో మనోహరి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో మంగళ ఆ ఇల్లు భాగమతిది ఎలా అవుతుంది అంటే నేను చెప్తుంది నా భాగమతి గురించి కాదు, నా పెద్ద కూతురు గురించి, రేపు పెళ్ళి అయితే ఆ ఇల్లు నా పెద్ద కూతురుదే కదా అని చెప్పి అంటుంటే ఇక మంగళ ఏమో అది నీ ఆ ఇల్లు నీ పెద్ద కూతురుది అని నీకు ఎప్పుడు తెలిసిపోయింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే నాకెప్పుడే తెలుసు కదా అని చెప్పేసి అంటుంటే ఇక అంటే ఎప్పుడే తెలుసా తెలుసా అని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక మంగళ ఎక్కడ నిజం చెప్పేస్తుందో అని చెప్పేసి మనోహరి ఆపేసి మంగళ అంకులు పెద్ద కూతురు అంటుంది నన్ను, అంకుల్ మాట వరుసకి నన్ను పెద్ద కూతురు అంటున్నారు అంతే మాట వరుసకి, సిచ్యువేషన్ అర్థం చేసుకో అని చెప్పేసి మంగళకి చెప్తూ ఉంటుంది. ఇక తర్వాత ఏమో రామ్మూర్తి అయినా నా పెద్ద కూతురు గురించి నీకేదో బాగా తెలిసినట్టు అలా మాట్లాడేవేంటి చెప్పు అని చెప్పేసి అడుగుతుంటే ఇక మంగళ తడబడుతూ ఉంటుంది. అప్పుడే మనోహరి అంటే నేను సడన్గా వచ్చేసరికి ఏం మాట్లాడాలో తెలియక అలా మాట్లాడుతుంది, మీరు మంగళ మాటలు పట్టించుకోకండి అని చెప్పేసి మనోహరి అంటుంది. తర్వాత ఏమో రామ్మూర్తి సరే సర్లే రేపు అమ్మాయిని పెళ్లి మండపానికి తీసుకెళ్ళాలి, దగ్గరుండి ఏం కావాలో చూడు అని చెప్పేసి మంగళకి చెప్తాడు. ఇక మనోహరి ఏమో తన ఫోన్ చూసుకొని అయ్యో నేను కంగారులో ఫోన్ తెచ్చుకోవడం మర్చిపోయానేంటి, సేఠ్జీ ఫోన్ చేస్తే ఇప్పుడు ఏంటి పరిస్థితి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక మంగళ ఏమో తర్వాత నేనేదో ప్రశాంతంగా ఉందాం అనుకుంటే ఈవిడేంటి ఇలా తగలబడింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకో వైపు ఏమో గుప్తా ఆ ఉంగరం కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఆ ఉంగరం కనిపిస్తుంది గుప్తాకి. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.